సార్ ఏమైందంటే మొన్న నైట్ ఈవినింగ్ ఆకలి అయింది సార్. ఆకలి అయితే సిక్స్ ఓ క్లాక్కి ఆకలి అవుతుంది, నైట్ ఆకలి అవుతుందని అన్నం ప్లేట్ మీద ప్లేట్ పెట్టి బకెట్లో తీసుకొని పోయినాం. పైకి తీసుకెళ్ళి నైట్ లెవెన్ ఓ క్లాక్కి తిన్నాం. లెవెన్ ఓ క్లాక్కి అన్నం తిన్నాం. పద్నాలుగు మంది దాకా తిన్నాం. ఆకలి అవుతుంది, ఇలా ఫుడ్ మంచిగా పెట్టట్లేదు, కర్రీలు ఏం బాగోట్లేదు. పొద్దున ఉప్మా పెట్టారు, ఒకటే గంట వేసి అలా కొట్టారు. నిన్న బోండాలు పెట్టారన్న, ఇంత చిన్న పునుగులు ఉన్న గోళీలు ఉన్నట్టుంది. కూరలు ఏం బాగోట్లేదు.
హ్మ్.
మళ్ళీ
ఓకే. ఆ! తింటే ఏం ఏమన్నారు మిమ్మల్ని?
రెండు గంటలు నీళ్ళని చేయించారు, ఎగ్జామ్ రానియలేదు.
ఏం ఎగ్జామ్ రాయండి?
హిందీ యాన్యువల్ ఎగ్జామ్ ఈ పనిష్మెంట్ చేసినామని పనిష్మెంట్ చేసి పనిష్మెంట్ ఇప్పించారు.
ఎందుకు?
ఎగ్జామ్ నేను రాపిలే.
ఎవరైనా మిమ్మల్ని పనిష్మెంట్ ఇచ్చినాయన?
Principal sir విద్యాసాగర్ విద్యాసాగర్.
ఏం పేరు?
అన్న నేనేమంటున్నానంటే ఇప్పుడు పిల్లలకు సరైన భోజనం పెడితే వాళ్ళు నైట్ కూడా దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంటుందన్న? మీరే ఆలోచించండి. పిల్లలకి ఎవరికైనా అడిగితే సరిగ్గా భోజనం పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేరా అంటే మేము అడిగితే కోపం చేస్తారు మా మీద. క్లాస్లో టీచర్స్ అందరూ గోల గోల చేస్తున్నారు, మాకు సరైన భోజనం పెట్టట్లేదు, సరైన కూరలు లేవు. మధ్యాహ్నం పూటనేమో భోజనాలు మంచిగా ఉంటున్నాయి, ఎందుకంటే మేడమ్స్ తింటారు కాబట్టి బాగుంటున్నాయి. నైట్ పూట మాత్రం బాగుండట్లేదు, మాకేమో ఆకలి తట్టుకోలేకపోతున్నాం. అందుకే మేము నైట్ పూట పోయి పదకొండు గంటలకు పోయి నైట్ టైం అన్నం తిన్నాం. దానివల్ల మాకు ఎగ్జామ్ పెట్టలేదు, పనిష్మెంట్ ఇచ్చిండు అని చెప్పి చెప్తున్నారు. ప్రిన్సిపల్ సార్ని అడిగితేనేమో ప్రిన్సిపల్ సార్ని అడిగితేనేమో మీ వాడు తప్పు చేసిండు, మీ వాడి వల్ల అందరు ఖరాబ్ అయిపోతారు అంటాడు.
మీరు అడిగారా? ప్రిన్సిపల్ని అడిగితే ఏమంటారు?
నేనేమంటున్నా సార్ అంటే వానికి సరైన భోజనం పెడితే వాడెందుకు అన్నం కోసం దొంగతనం చేస్తాడు? మీరు ఫుడ్ సరిగా ఉంటురా లేదా అని చెప్పేసి కిచెన్లో చెక్ చేయాలి కదా సార్ వాళ్ళు అని చెప్పేసి నేను మాట్లాడితే నా మీద ఫైర్ అవుతారు సార్ ప్రిన్సిపల్ సార్. అదే అన్న క్వశ్చన్.